బాధ్యత ముద్దు బలాదూర్ వద్దు కథ. రచన విజయాసుందర్. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఇంకా నీకెంత టైం పడుతుంది మైథిలి? నాకివేళ తొందరగా వెళ్లాల్సిన అవసరం ఉంది. ఇదిగో ఇంకో పావు గంటలో నేను బయలుదేరుతున్నా. భర్త అభిరామ్ అల్టిమేటం లాంటి మాటకి తలెత్తి చూసింది మైథిలి. ఆయన టిఫిన్ బాక్స్ సర్దుతోంది. మీ టైం లోపలే చేసేసుకుంటానండి అన్నది గాభరాగా. అతను వెళ్ళిపోతే ఎక్కి వెళ్లాల్సిన రెండు బస్సుల్ని తలుచుకుంటూ అక్కడే కూర్చొని ఒత్తులు చేసుకుంటూ ఉన్న అత్తగారు వర్ధనమ్మ, అయ్యో ఈవిడ రోజు కంటే ముందే వెళ్తుందా, నాకు మధ్యాహ్నానికి తినేందుకు అటుకుల ఉప్మా చేయమనాలిగా అనిపించాక ఇక ఆగేదేమీ లేదావిడ. అమ్మాయి, ఆ రొట్టె నేను పీక్కు తినలేకపోతున్నా, నాకు ఓ గుప్పెడు అటుకులతో అదేదో ఆ పోహా అంటారు, అది కలిపెట్టి వెళ్ళమ్మా. నిమ్మకాయ పిండడం మర్చిపోయావు, మీ ఆయనతో వెళ్ళాలన్న హడావిడిలో. కోడలికి చెప్పాల్సింది చెప్పేసి హరే రామ హరే రామ రామరామ హరే హరే ఉత్తర డబ్బా పక్కన పెట్టి తావళం చేతిలోకి తీసుకుని పెదవులు కదిలిస్తూ కోడలి వంకే చూస్తోంది వర్ధనమ్మ ఏముంటుందా అని. అది చూసి మైథిలి నవ్వుకున్నది తత్వవేత్తలా, తనకి ఇంకో ఆప్షన్ ఉందా అని. అక్కడే ఒక పక్కన పారాయణ చేసుకుంటున్న మామగారు సూర్యంగారు వేదాంతిలా ఓ నవ్వు నవ్వుకున్నారు. పిల్లలకి అన్నాలు ఒకసారి వడ్డించి వాళ్ళనే పెట్టుకోమని ఆరేళ్ల పిల్లాడు ధ్రువ్, ఎనిమిదేళ్ల పిల్ల మయూఖాకి చెప్పి ఒక రొట్టె రోల్ చేసుకుని తింటూ ఇంత మెత్తగా ఉంటే పీక్కోవడం ఎందుకో అనుకుంటూ చెప్పుల్లో కాళ్ళు దొచ్చబోతున్న మైథిలిని, నాకు రెండోసారి కాఫీ ఇవ్వనేలేదు వదినగారు. ఆడబడుచు పుల్లవెరుపు మాటలు ఆపేశాయి. కలుపుకునేందుకు చేతులు ఏమయ్యాట? నోటి చివరిదాకా వచ్చిన మాట తరువాత జరిగే రాద్ధాంతం గుర్తుకొచ్చి ఆగిపోయాయి. కాఫీ చేతికిచ్చాక సాధించేందుకు ఏమీ కనపడక వాసంతి వదిన చీర మీద దృష్టి సారించి, నాకు కొనప్పుడు ఇంత మంచివి దొరకవేమిటో అంది. మైథిలి సహనం హద్దు దాటింది. తిన్నమ్మకే వాపి కర్ణమ్మకే వాపి సామెత విన్నావా వాసంతి అంటూ ఆగకుండా తలుపు దాకా వచ్చిన పిల్లలకి ముద్దు పెట్టి వెళ్ళిపోయింది. కారు ఎక్కి భర్తల పక్కన కూర్చోగానే మైథిలికి జైల్లోంచి విడుదలైన ఖైదీలా అనుభూతి. రోజూ అంతే. ఇవాళ పొద్దున లేస్తూనే తన తలనొప్పి, తరువాత అందరూ కలిసి ప్రసాదించిన తలనొప్పులు. వెనక్కి వాలి కళ్ళు మూసుకున్న మైథిలిని చూసి అభి, చాలా అలసిపోయావా అమ్ము, నేనేమీ చేయలేకపోతున్నారా నీకోసం?
తల మీద చేయి వేసి నిమురుతున్న భర్త చేతిని గట్టిగా నొక్కి పట్టుకున్నది. రోజంతట్లో ఈ క్షణాల కోసం ఎదురుచూస్తుంది మైథిలి. ఇంట్లో తన విషయమేమీ పట్టనట్లుండే భర్తతో మొదట్లో పోట్లాడితే నీ బతుకింకా నరకం చేస్తారమ్ము అనేవాడు. మితిమీరినప్పుడు కలగజేసుకుంటే జరిగిన విషయాలు మర్చిపోగలిగినవేనా? అందులో ఇప్పుడు పిల్లలు స్కూళ్లు మూతపడిన కారణంగా ఇంట్లో ఉంటున్నారు. అక్కసు వాళ్ళ మీద చూపడానికైనా వెనుకాడని రాక్షసులు. అభి పని ఎంతైనా చేయొచ్చు, మాటలు తూటాలల్లే దిగిపోతున్నాయి గుండెల్లో. అవును, చూస్తూనే ఉన్నా. ఇంకా లాభం లేదమ్ము, మన దారి మనం చూసుకుందాం. అలా అనకు, పరిష్కారం ఆలోచించాలి గాని సమస్య నుండి పారిపోతే ఎలా? ఫోన్లో మెసేజ్ అలర్ట్ మోగింది. మోహన్ మెసేజ్, అభి వదినగారికి అంటూ చదవగానే, అబ్బో ఏం మర్యాద, ఇది ఇంకో కొత్త వేషమా? చదువు ఏమిటో అయ్యగారి ఫర్మాయిష్. నా అదృష్టం ఇంకొద్ది రోజుల్లో తిరగబోతోంది, కొంచెం ఓర్చుకోండి. నాకు ఒక్క పదివేలు ఇచ్చారంటే, ఆహా ఊరికినే కాదు, వడ్డీతో సహా ఇచ్చేస్తా. విన్న అభి, చదివిన మైథిలి ఆలోచించడం కూడా అనవసరం అనుకున్నారు. ఇద్దరి ఆఫీసులు బాగా దూరంగా ఉండడంతో ఈ గంట ప్రయాణం వాళ్ళకి జీవితం దుర్భరం కాకుండా కాపాడుతోంది. అమ్ము, ఇంకా లాభం లేదు. నువ్వు నేను ఎంత సర్దుకున్నా, ఎన్ని మంచి మాటలు చెప్పినా ఈ రాళ్ళు కరగవు. దండం దశగుణ భవేత్ అని చేతలతోనే అంతా. ఆ సోమశేఖరం గారి అబ్బాయి వాసంతిని చేసుకోవడానికి ఇప్పటికీ సుముఖంగానే ఉన్నాడు. చక్కగా నెలకి లక్ష రూపాయల జీతం, బానే ఉన్నాడు. దానికేం చెప్తుంది పొట్టిగా ఉన్నాడని. ఇద్దరూ సరిగ్గా ఒకే ఎత్తులో ఉన్నారు. అయినా అది చేసిన పనికి వద్దులేండి, గుర్తు చేసుకోవద్దు. ఆ అబ్బాయిని ఖాయం చేయండి. మైథిలికి వాసంతి చేసిన పని మనసులో మిగిలింది. పిచ్చి పుస్తకాలు చదివే అలవాటున్న వాసంతికి మాయమాటలు చెప్పి ఇల్లు దాటించిన ఆ లైబ్రరీ కుర్రాడితో బస్టాండ్లో ఉన్న వాసంతిని ఆ రోజే పని మీద అటు వెళ్ళిన అభిరామ్ చూసి ఇంటికి తేకపోతే అమ్మో. మోహన్కి ఇష్టం లేకపోయినా ఆ చిట్ ఫండ్ కంపెనీలో చేరమంటాను. అదృష్టం అక్కడికే వస్తుందని చెప్తాను. లేదంటే ఇంక వాడిదోవ వాడిని చూసుకోమంటాను. ఇక మన పిల్లల గురించి కూడా ఆలోచించే టైం వచ్చేసింది. అభిరామ్ మాటలకి మైథిలి, అవును అభి, ఇక చెడ్డవాళ్ళమైనా పర్వాలేదు. అభిరామ్ ఆఫీస్ వచ్చింది. సున్నితంగా బుగ్గ మీద సుతారంగా మీటి తన చెలియకి తామెప్పుడూ ఒక్కటి అని చెప్పి దిగిపోయాడు. సాయంత్రానికి ఆఫీస్ కారులో వస్తాడు. మైథిలి కారు తీసుకెళ్తుంది.
అలసి సొలసి వచ్చింది మైథిలి. ఆఫీసులోనూ రకరకాల టెన్షన్లు, అక్కడా అంతే, బాధ్యత ఉండకూడదు, అన్ని ఆవేశలు కావాలి. లోపలిదాకా వెళ్లే ఓపిక కూడా లేని మైథిలి హాల్లోనే కూర్చుంది, కళ్ళ మీద చేతులుంచుకుని. చిట్టి అడుగుల సవ్వడి తనకు దగ్గరగా. తలెత్తి చూసిన మైథిలికి పదిలంగా కాఫీ కప్పు పట్టుకుని నిలబడ్డ బంగారు బొమ్మ మయూఖ. పడ్డ కష్టమంతా చేత్తో తీసేసినట్లు అయింది. చిన్నపిల్లకున్న ఇంగిత జ్ఞానం పక్క అరిగిపోయేట్లు పడుకొని పుస్తకాలు చదవడం, టీవీ చూడడం చేసే ఆడపడుచుకి ఎందుకుండదో అనుకుంటూ పిల్ల చేతిలో నుండి నెమ్మదిగా కప్పు తీసుకుంటూ, తల్లి నువ్వెందుకు వెళ్ళావమ్మా స్టవ్ దగ్గరికి? నేను కాదు, నాన్న చేశారు కాఫీ రహస్యంగా చెప్తూ చెవిలో నాన్న చెప్పబోతున్నారు అని చెప్పింది. మయూఖని ముద్దు పెట్టుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని తమ్ముడేడమ్మా అన్నది. పడుకున్నాడమ్మా, ఇవాళ ఎంత నీట్గా తిన్నానో నేను, నాది తమ్ముడిది ప్లేట్లు కూడా సింక్లో వేసేశాను. బాధ్యత నేర్చుకుంటున్న చిట్టి తల్లిని అపురూపంగా పొదువుకున్నది. మైథిలి పెదవులు విచ్చుకున్నాయి, కనుబొమ్మలు పైకి లేచాయి. ఈ టైంలో ఈయనేమిటి ఇక్కడ అనుకుంటూ చప్పుడు చేయకుండా వంటింట్లోకి వెళుతూ ఉంటే అత్తగారు, ఏమిటో ఈ సంబడం, ఎన్నడూ ఎరగం మగవాళ్ళు వంటింట్లోకి రావడం. విచ్చుకున్న పెదవులు ముడుచుకుపోయాయి ఈ విదిరింపులతో. వంటింట్లో ఉన్న అభిరామ్కి మధ్య గదిలో తల్లి అన్న మాటలు వినపడలేదు. ఇయర్స్ ఫోన్ పెట్టుకుని పాటలు వింటూ కూరలు కట్ చేస్తున్న అభిరామ్ మూడ్ పాడు చేయలేక తన మూడ్ మార్చుకున్నది మైథిలి. దీక్షగా ఒకటే సైజులో దొండకాయలు కట్ చేస్తున్న తన మనోహరుడు ముద్దొచ్చాడు. అటు ఇటు చూసి వంటింటి తలుపు దగ్గరగా వేసింది. నవ్విపోతే పోదురుగాక నాకేంటి సింగు అనుకుంటూ దగ్గరగా వెళ్ళి నడుం మీద తల అంచి సో స్వీట్ అభి అన్నది. నెమ్మదిగా మైథిలిని లేవదీసి తలుపు తీసుకుని సంతోషంగా వస్తున్న కోడల్ని చూసి పలకరింపుగా మావగారు నవ్వితే అత్తగారు అసలే వంకరమూతి ముప్పై మూడు వంకర్లు తిప్పింది. ధీమాగా నడిచి వెళ్ళిపోతున్న కోడలు కొత్తగా కనిపించింది. అప్పుడే లేచి వస్తున్న బాబుని చేతులు చాచి ఎత్తుకుంటే వాడు కిలకిలలాడాడు. బట్టలు మార్చుకుని వంటిల్లు తన హస్తగతం చేసుకున్న మైథిలి, ఏమిటి శ్రీవారి వేళ ఇలా వేళకాని వేళలో? అనుకున్న దానికంటే ఫాస్ట్గా సక్సెస్ఫుల్గా పని అయిపోయింది. పొద్దున దేవిగారి మోటివేషన్ మరి. ఇవాళ మన ఆపరేషన్ వన్ స్టార్ట్, సాయంకాలానికి పెళ్లివారు వస్తున్నారు అన్నీ మాట్లాడుకోవడానికి. రూంలో నుంచి మాటలు వినిపిస్తూ ఉంటే అక్కడక్కడే తచ్చాడుతున్న వాసంతిని చూసి అభిరామ్ కర్టెన్ పక్కకు జరిపి, ఎందుకే దొంగచాటెందుకు, నీ గురించే ఇలాంటి అలవాట్లే మనకు పెళ్లి కాబోతోంది.
వాసంతి తెరచిన నోరు తెరచినట్లే ఉండిపోయింది. తండ్రి సూర్యంగారు, అవునే ఆ రాజేష్ పెళ్ళికొడుకు, అమ్మా చూడవే ఆ పుట్టబాయినే కుదిరిచేస్తున్నారు. వాసంతి గారాబంగా పిలుస్తుంటే, మీ అమ్మకి తెలుసు, రాత్రి ఏడు గంటలకి బాగుంది, తాంబూలాలు పుచ్చుకుంటున్నాం, నోరు మూసుకుని కూర్చో. ఎంతో మెతకగా ఉండే మావగారు నిజంగా అవసరమైనప్పుడు గట్టిగా నిలబడ్డం మైథిలికి చాలా నచ్చుతుంది. ఆ అత్తగారు మరీ గయ్యాళిదండి. భార్య నసుగుతూ ఉంటే సూర్యంగారు పెద్దగా నవ్వి, నీకంటేనా? ఏం కోడలు నీతో పడట్లా? అలాగే పడుతుంది. అయినా మన పిల్లకి అలాంటి అత్తగారే రైట్. ఇక మాట్లాడేదేమీ లేదు. చేసిన జపం చాలు, లేచి అన్నీ సర్దు. పిల్లకి ఏం చెప్తావో చెప్పు, ఇక మాటల్లేవు. తల్లి కూతురికి ఏం చెప్పిందో కానీ ఆ తాంబూలాల కార్యక్రమం బాగానే కానిచ్చారు తల్లి కూతుళ్ళు. వర్కార్డర్ చేతిలో పెట్టిన తండ్రిని ఎగాదిగా చూశాడు ఫ్రెండ్స్తో సినిమాకెళ్ళి ఈల వేసుకుంటూ వచ్చిన మోహన్. ఏమిటి అర్థం కాలేదా? చదువు ఆ మాత్రం చదివేచ్చావుగా, నీకే ఉద్యోగం. నేను అల్లాటప్ప ఉద్యోగాలు చేయను, నా అదృష్టం. నోర్ముయ్, చాలు చాలింకా. ఉద్యోగం చేస్తావో ఇంట్లో నుంచి వెళ్ళిపోతావో ఆలోచించుకో. ఆ వచ్చే అదృష్టం అక్కడి దాకా రాకపోదు. ఇంకా మాట్లాడే ఛాన్స్ లేని మోహన్ కాగితం చేతిలోకి తీసుకున్నాడు. ఇంటి పగ్గాలు చేతిలోకి తీసుకున్న బాధ్యత గల ఇద్దరు మగవాళ్ల సామర్థ్యంతో ఆ ఇల్లు ఒక గాడిలో పడింది. ఆ కుటుంబం నుండి సమాజానికి పనికొచ్చే పౌరులు తయారవుతారన్న విషయం తేట తెల్లం కదా. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.